Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దల సమక్షంలో నామినేషన్ వేయడం జరిగింది. మా నాయకుడు జగనన్న చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ప్రజల్లో ఒక బలమైన అభిప్రాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏర్పరచడం జరిగింది. ఈరోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల్లో ఆ ఫీలింగ్, జగనన్న ఉంటేనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి, కులం, మతం, పార్టీ, వర్గం ఏమీ లేకుండా అందరికీ మేలు చేసే ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అది క్లారిటీగా అందరూ కూడా కనబడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలులో అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకుంటుంది.
రాష్ట్రం అంతా కూడా మరలా తన్నే ముఖ్యమంత్రిని చేసి రాజన్న పాలన మరలా తిరిగి తెచ్చుకోవడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా. Thank you అండి.
Ongole parliament YSR Congress party అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఒంగోలు పార్లమెంటు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలమైన పార్లమెంటు. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఒంగోలు పార్లమెంట్ సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము చూడటం జరిగింది అన్ని నియోజకవర్గాల్లో. మరి మన ముఖ్యమంత్రి గారు పర్యటనలు కూడా దిగ్విజయంగా జరిగింది. అక్కడ చూస్తే ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం ఇవన్నీ కూడా అసలుకి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతో ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారుకి సన్నిహితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 2 సార్లు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉండటం, తర్వాత సీఎం ఆఫీస్లో సీఎం గారి దగ్గర పార్టీ విషయాలన్నీ కూడా చూసుకోవటం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి మరి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఒంగోలు పంపించడం జరిగింది. అందరం కూడా అభ్యర్థులు అయినటువంటి అసెంబ్లీ అభ్యర్థులైన మేమందరం కూడా సమన్వయంతో, ఎంపీతో సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. ఏమాత్రం సంకోచం లేదు, 1,00,000 మెజార్టీతోటి భాస్కర్ రెడ్డి గెలుస్తాడని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాం. అన్ని రకాలుగా పథకాలు రావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా గెలవాలి అనేది ప్రజల్లో నిశ్చయంగా గట్టిగా నమ్ముతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రకాశం జిల్లాలో పాత 12 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ బాగున్నాయి, ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఒంగోలు పార్లమెంట్ సంబంధించి 7 నియోజకవర్గాలు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎంపీ గారి జగన్మోహన్ గారికి ఆయన పంపించినటువంటి ఎంపీ గారిని అందరూ కూడా మనం అందరం కూడా గెలిచి జగన్మోహన్ గారి కానుక ఇస్తామని చెప్పి కూడా ప్రకాశం జిల్లా నుంచి అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన భాస్కర్ రెడ్డి గారి ప్రతిదానికి మరి టైం మెయింటైన్ చేస్తాడు, ఒక ముహూర్తాలు చూసుకుంటాడు, అన్నీ కూడా భగవంతుడి ఆశీర్వాదం కోరుకున్నాడు. ఎప్పుడు తిరుపతిలో ఉంటాడు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి, ఖచ్చితంగా కూడా అత్యధిక మెజార్టీ గెలుస్తాడని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్సిపి
లాగు బల్ల కొంచెం లాగు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆధ్యాత్మికంగా అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం, వారు కూడా ఈరోజు మన ఒంగోలు సంబంధించి ఒంగోలు పార్లమెంట్కి రావటం చాలా సంతోషం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో పేద ప్రజానీకానికి అందరికీ దగ్గరగా అవటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒంగోలు పార్లమెంట్ సంబంధిత పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజానీకానికి నేను అప్పీల్ చేస్తున్నాను, మంచి మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషం. ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సామాజిక న్యాయం ప్రకారమే మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ సమన్వయం చేస్తూ అన్ని సామాజిక వర్గాలకు కూడా సీట్లు కేటాయించడం జరిగింది. జనసేన పార్టీ మా పార్టీ మా పార్టీ అంటూ చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సామాజిక న్యాయమే లేదు. అంటే అది కాపుగా నేను చెప్తున్నాను, కాపుని ఒక్క కాపు సీటు కూడా ఈ సామాజిక వర్గం మన ఒంగోలు పార్లమెంట్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మా సీఎం గారు బాలాజీకి అంటే పర్చూరు నియోజకవర్గాన్ని కూడా బలిజ కమ్యూనిటీకి కూడా ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ పెట్టుకొని కూడా జనసేన పార్టీ మాకు అందరం కలిసి చేస్తున్నామని చెప్తా కూడా ఆయన ఒకరికి కూడా ఇవ్వకుండా ఈ పార్లమెంట్ కానీ ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ ఒక కాపు సీటు కూడా కేటాయించలేదు. మళ్ళీ జనసేన పొత్తు, జనసేన మేము ఉన్నామని అంటున్నాడు. జనసేనకి ఎంత సపోర్ట్ చేస్తున్నది పబ్లిక్ అందరికీ తెలుసు. ఇప్పుడు జనసేన పార్టీ అనేది ఆయన స్వార్థం కోసం పెట్టుకొని ఆ ఇచ్చిన 21 సీట్లలో కూడా ముందు మేమంతా 70 సీట్లు 80 సీట్లు ఇస్తారేమో అనుకున్నాం. అక్కడి నుంచి 23 ఇచ్చిండు, 23 నుంచి కూడా 21 ఇచ్చేసిండు. మళ్ళీ 21లో కూడా 14-15 సీట్లు కూడా చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉండే దాంట్లో ఒరిజినల్ జనసేన సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ విధంగా న్యాయం చేసిన దానివల్ల ఇప్పుడు జనసేన నాయకులు కాపు నాయకులు కూడా అందరికీ అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో కూడా కాపులు కానీ బల్జాస్ కానీ అందరు కూడా జగన్ వెంటనే ఉంటారని కూడా డెఫినెట్గా చెప్తున్నాను నేను. 100% ప్రతి ఒక్కరిలో కూడా ఆ అపోహ అనేది పోయింది. ఇంతకుముందు ఏదో చేద్దాం జగన్ తెలుగుదేశం ఉమ్మడి జగన్ ఉమ్మడి కూటమి అభ్యర్థికి అందేస్తాం అనేది మాత్రం అబద్ధం. అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బలహీన వర్గాలకు, దళితులకు, కాపులకు, కమ్మాస్కు, రెడ్డీస్కు అందరికీ ఇదొక ప్లాట్ఫామ్. అంటే సమాజాన్ని ప్రేమించే వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సమాజ ప్రేమికులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అన్ని వర్గాలు, అన్ని జాతులు బాగుండాలని కోరుకునే వాళ్ళందరూ మా పార్టీలో ఈ రోజున కంటెస్ట్లో ఉన్నారు. మరి ముఖ్యంగా పార్లమెంటు సభ్యులుగా పోటీలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక విశిష్టమైన వ్యక్తి. చాలా లో ప్రొఫైల్లో ఉంటూ చాలా ఒక కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజున ఎంపీ కంటెస్టెంట్ వరకు వారు మా కళ్ళ ముందే దినదిన ప్రవర్ధమానమై ఎదగటం మేము కళ్ళారా చూసాము. ఆనాడు రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 3 తరాలతో ఆ కుటుంబంతో అవినాభావ సంబంధాలు కలిగిన వ్యక్తిని మా మధ్యలోకి పంపించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం సదా రుణపడి ఉంటాము.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.